ఫ్రెండ్స్, మరువం మొక్క ప్రతి రెండు మూడు ఇళ్లలో ఒక ఇళ్లలో ఇప్పుడు ఉంటుంది. సో వీటి గురించి చాలామందికి తెలుసు. మరువం గురించి చాలా మంచి స్మెల్ వస్తుంది అండ్ చాలా బాగుంటుంది. సో ఆ, ఈ మొక్క పెంచుకోవడంలో చాలామంది ఫెయిల్యూర్ అవుతారు. ఇది చాలా సెన్సిటివ్ మొక్క. సో దీన్ని పెంచుకోవడంలో చాలామంది ఫెయిల్యూర్ అవుతారు. ఎక్కడ ఫెయిల్ అవుతారు, ఏంటి ప్రాబ్లం అనేది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఒకటి, మనకి సాయిల్ అనేది చాలా లూజ్గా ఉండాలి. ఓకే, మరువ మొక్క పెంచుకునే మన సాయిల్ మిక్స్ ఏదైతే ఉందో చాలా లూజ్గా ఉండాలి. కొంచెం ఇసుక శాతం ఎక్కువగా ఉంటే మంచిది. అండ్ అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. దీనికి ఇవ్వాల్సిన ఫెర్టిలైజర్స్ ఎలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయినా మనం ఇవ్వచ్చు. కూరగాయల తాలూకా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఉంటుంది కదా, అది డై డైల్యూట్ చేసుకొని ఇవ్వచ్చు. ముఖ్యంగా మనం ఆవు ఎరువు మాన్యూర్ ఉంటుంది కదా, కౌ మాన్యూర్, సో ఆ ఆ ఎరువు మనం ఇవ్వచ్చు, ఆవు గెత్తం. సో అలాగే ఆ, ఈ మొక్కని ఎక్కువగా ఎండలకి ఎక్స్పోజ్ చేయకుండా కొంచెం షేడెడ్ ఎండలో ఉంచితే మంచిది. లేదు అంటే ఏదైనా పెద్ద పెద్ద మొక్కలు ఉండే ప్లేస్లో పక్కన పెడితే కొంచెం ఆ నీడ దీనికి అందేలాగా ఉంటే సరిపోతుంది.